చలు గోవింద గోవిందరో గోవింద అంటున్నాడు.
గోవిందరావు గోవిందన్నారు.
ఏడుగురు బిడ్డేలా కళ్ళ చూశారు, పాపకారీరో ముండలున్నారు.
ఏడు బిడ్డల కళ్ళ చూసేనా పాపకార్యరా ముండలున్నారు.
ఉప్పు కారం తిన్న చెత్త ఊకుండలేక ఎవరికి 10 రూపాయలకు పక్క వరిచిండ్రు. ఏ అందమైన మొగంతో అని ఆగి మాట్లాడిండ్రు.
శివ శివ.
మచ్చలేని కులముల మచ్చ తెచ్చిండ్రు, వంకలేని కులముల వంక తెచ్చిండ్రు. ఇక మిమ్ముల బ్రతక చెరుకు గడలు నరికినట్టు మీ శిరసులు నరుకుతానా అని కడగములే పడుతుంటే ఏడుగురు బిడ్డలు కాళ్ళ వీనబడ్డరు. నాన్న చేత్తే ఒక్కటి తప్పు ఎత్తది, ఇద్దరు ఎత్తరు, ముగ్గురు ఎత్తరు, ఉన్న ఏడుగురం తప్పు ఎత్తమనాయన్నో అయ్యా నానా నువ్వు ఏడంత్రాల మాల మీద గిరేసినవు మమ్ముల, మేము పాలోన్ని కూడా లేదు, పక్కల కొంగయ్యల నాతోని కూడా నీతులు తప్పలే.
ఆ
నువ్వు చెప్పినట్టు గౌరమ్మ నోము నోవినవు, మరి నువ్వు చెప్పినట్టే ఈ ఇంటి లోపల ఉంటున్నాం.
ఆ ఆ ఆ
మేమెవలతోని ఎటువంటి మాట్లాడలే, మందలియలేదు.
ఆ
మా కడుపుల బిడ్డున్నది బెడ్డున్నది తెలియదు.
అరే
ఈ 9 గడియలు ఓపిక పట్టు, 9 గడియల్ల జంగం దాసరి కొస్తాలు ఇళ్ళదాకా చూడాలే. ఇది బిడ్డ తెలియదు బిడ్డ తెలియదు, అట్టిగా మా ప్రాణం ఎందుకు ఇస్తావు నానేని కాళ్ళ వీన పడ్డ వల్ల నిజమే నా బిడ్డలు. చేత్త ఒక్కతి ఎత్తది, చేత్త ఇద్దరు ఎత్తరు, ఉన్నేడుగురు ఎత్తరా చెడిపోతారా, మరి ఏగిర్త పడరాదు.
అవు ఆ
అప్పటికైనా ఇప్పటికైనా గాని ఉడికిరికి పసలగా అట్టె ఊళ్ళు తెల్లారై, ఉపాసం ఉంటే అప్పుదేరది, ఉడుకుని ఇళ్లకు ఇండ్లు గారయ్యి. మరి ఒక్క వానకే అటువంటి ఒక్క చెరువు రిండి కుంట రిండి పంట వండది.
ఆ
ఓపిక ఒకరిని కాదు తాటి పరము తనను కాసునాని
ఆ ఏయ్
9 గడియలు ఓపిక పడతానన్నాడు. 9 గడియలు గడిచే వరకు ఏడుగురు అక్క చెల్లెళ్ళు, ఏడుగురు కొడుకులగన్నారు, ఏడుగురు పిలగన్లెట్లున్నారు. ఎడమన ఎండి జడలతోని కుడిన బంగారు జడలతోని ఏడుగురు కొడుకులు పుట్టిండ్రు ఏడుగురు బిడ్డలకు.
నాకు
కన్న తండ్రి మళ్ళా కడగమురే పట్టి ఇన్ని రోజులు బిడ్డున్న తెలియదు బెడ్డున్న తెలియదని నమ్మిచ్చిర్రు.
అరే
అడవిల బావిలోతు దొరకదట, ఆడోళ్ళ మర్మం దొరకదట. ఏడనీతి తప్పిండ్రు, ఎవనికి కాలు జారిండ్రు, ఎక్కడ కడుపు చేసుకున్నారు. పోరగళ్ళ తలకాయలు వత్త మీ తలకాయలు వత్తనాని తండ్రి ఖడ్గం పట్టుకొనత్తే ఏడుగురు బిడ్డలేమన్నారు, నానా ఏడుగురు పిలగన్లు ఒక్క తీరే ఉన్నారు, మాకా పాపము తెలియదు, మేము కన్నొల్లం కాదు, వారకు పెంచినొల్లం కాదు.
అవు
మరి ఒక్కలు చూస్తే ఒక్కలు చూసినట్టు ఎడమన ఎండి జడలు కుడిన బంగారు జడలతోటి ఉన్నారు. ఇది కరణో వైష్ణవమాయనో మాకు తెలియదు. ఒక్క పిలగన్లు తప్ప తప్ప అడుగులేసేదాకా ఓపిక పట్టు.
ఆ
ఈ ఏడుగురు పేరు విన 7 రోజులు అన్నదానం చెయ్యి.
ఆ
అన్నదానం చేసి ఆ బంతిలో ఈ ఏడుగురు పిలగన్లను విడిచిపెట్టు.
ఆ
ఎవరి కంచంలో పోయి 5 మెతుకులు తీసుకొని తింటారో గాడు మాకు భర్త. ఎవరి కంచం కాడికి వీళ్ళు ఓనట్టయితే అల్ల ఏడుగురి తలకాయలు పోయి మా ఏడుగురి తలకాయలు పోయి అన్నారు మా ఏడుగురు బిడ్డలో.
బిడ్డలు
సరే మంచిదన్నాడు కన్న తండ్రి. ఇంత ఇంత పిల్లల పిల్లల వెంట పట్టిరి.
సావటన
పిల్లల
అయ్యయ్యోనే దైవమా,
అది ముందు కాలమా
దినములు గడిచరో, వారములే గడిచరా,
దినములో గడిచరా, వారములే గడిచనా, పక్షములో గడిచరా, మాసములో గడిచనా.
పక్షములు గడిచరో, మాసములు గడిచరా. వాళ్ళ పురుడు ఎత్తలేరు, పుణ్యం ఎత్తలేరు. పిలగన్లు పెంచేది పెంచుతంటే ఇంతింత పిలగన్లు నాయన. ఇక ఏడాదిగా బాలలు బాలలైతా ఉన్నారు.
ఏడాదిగా బాలలు బాలలైతా ఉన్నారు.
గప్పుడు పిలగన్లు తల్లి పట్టుకొని తప్ప తప్ప అడుగులేత్తండ్రు. తండ్రి కళ్ళ చూసిండు, తప్ప తప్ప అడుగులేసేవారికల్లా తండ్రి అన్నదానం చేయవన్నావు కదా అని ఊరు లోపల అటువంటి నా పారోని పిలిపించి నాకు రెమిడకేసి 4 బజార్లు సాటింపు చేసిండు.
ఏ
కుల మత భేద వర్ణం లేకుండా ఇంటికాడ పొయ్యికి బొట్టు పెట్టే ఓ పెట్టాలే, ఆగో ఇంట్లో పొగెళ్ళద్దు, అందరికి ఇక్కడనే 7 రోజుల పాటు అన్నదానం, రానోళ్లకు 6 నెలల జైలు శిక్ష, 5,000 రూపాయలు జరిమానా అని సాటింపు చేసిండ్రు.
అరే
7 షెర్ల కింద వండిన వడ్లను దంపిపిచ్చి, 7 షెర్ల నీళ్లు ఎసరు పెట్టించి, 7 కూరగాయలు ఒక పూటకు శాకం చేసి అన్నదానము ఎత్త ఉన్నడే రామ రామ.
రామ రామ
రామో రామ
ఇక సాగుతున్నాయి బంతులమ్మ రామ రామ.
రామ రామ.
సాగుతున్నాయి బంధువులమ్మ రామ రామ.
సాగుతున్న ఈ బంతులు సర్గమ్ము దట్ట బోంచెత్తాను మంది బొండిగలు దట్ట కుడతాను మంది గుండిగలు మోయ. ఆ బంతి లోపల ఈ పిలగన్లు నిడిచి పెడితేనా ఇన్న ఈ పిలగన్లు బంతి అంతా తిరిగత్తారు గాని ఎవరా ఇస్తార్ల చేయి పెడతలేరు, ఎక్కడన్నా తింటలేరు. అట్లా ఒక్క రోజు లాయన, 2 రోజులు లాయరు,
రోజులైనా రెండు రోజులైనా రెండు రెండు నైనా నాలుగు రోజులైనా నాలుగు రెండు
2 2 అనైరు, 4 రోజులాయరా, 4 2 6 రోజులాయరా.
ఆరు రోజులైనా.
6 రోజులైంది కానీ ఎవర ఇత్తార్ల ఇల్లు మెతుకు ముడతలేరు. ఇది ఆఖరు రోజు. ఇయ్యల్ల ఎవర ఇత్తార్ల పిలగాళ్ళు అన్నం తినకపోయినట్టయితే మీ పానం తీస్తానన్నాడు. 7వ రోజు కూడా అన్నదానం చేస్తున్నారు. అప్పుడు కుమ్మరోళ్ళు ఏమన్నారు, కొడుక 6 రోజుల నుంచి మేము భోజనానికి పోతున్నాం, మరి నువ్వు వత్తలేవు, ఒక్క రోజన్న రాపోతే ఎట్లా? రాజుకు ఏర్పాటైతే 6 నెలల జైలు శిక్ష 5,000 కట్టాలన్నాడు. 5,000 అంటే మన దగ్గర వరాలు ముత్యాలున్నాయి కడతాం కానీ 6 నెలలు జైలు ఉంటావా కొడుక? రమ్మాని పిలగాన్ని మెల్లగా తీసుకొని వస్తే ఆ బంతిలో కూసున్నోళ్ళు అన్నారు, అని విన ఈగలు దోమలున్న ఇత్తార్ల లాలితే ఇక పెంట బొంద కాడ కూసుండబెట్టుర్రు అని అన్నారు. ఆ పెంటకాన్నే ఇత్తారేసిండ్రు. ఆ అక్క ఇత్తారు కాడికి పోయి అన్నం పెట్టిర్రు, మంచిళ్ళు పోసిండ్రు. గప్పుడు 7 పిలగన్లను ఆ బంతిలో వదిలిపెడితే సాగిన ఈ బంతులు సర్గంబు దట్ట బోంచెత్తండ్రు మంది బొండిగల దట్ట, కుడతాండ్రు మంది గుండిగల దట్ట.
ఈ మందిని చూసినటువంటి ఒక పిలగాళ్ళు అని నడుచుకుంటా కొంతమంది సైసైగా చేస్తారు, మా ఇత్తార దిందురమ్మంటే మా ఇత్తార దిందురమ్మని. ఎందుకంటే రాజు బిడ్డలు వేసుకుంటే కట్టి నీళ్లు పెట్టిపోయి పుట్టిన పోరగాళ్ళు రాజ్యం వస్తుందని ఆశపడతాను. ఎవరు పిలిచినా గాని ఎవరు ఇస్తారు మొఖాన చూస్తలేరు, ఆగుతలేరు. సరాసరి ఏడుగురు అన్నదమ్ములు మరి ఇక్కడికి దగ్గర పెంటబొంద కాడికి వచ్చిర్రు. పెంటబొంద కాడ కూసుండి తింటాడు అటువంటి ఒక ఆగంపు రాజు. ఆ కుష్టి వ్యాధి వేషమునున్నాడు. ఆగంపు రాజు ఇత్తారు కాడికి వచ్చి ఇత్తారు చుట్టూ కాకులు ఎట్లా ఆల్తాయో ఏడుగురు అన్నదమ్ములు ఇస్తారు లోపల నారాయణో
లోపలారా నారాయణ
ఇక చేతులల్లో పెట్టినారు ఆ పిల్లలు.
చేతులలో పెట్టినారు ఆ పిల్లలు.
వాళ్ళు ఏడు బుక్కలన్నమాట నారాయణో.
ఏడు ముక్కలు అన్నమాట నారాయణ.
ఇక ఎత్తుకొని తింటారయ్యా ఆ పిల్లలు.
ఎత్తుకొని తింటారయ్యా ఆ పిల్లలు.
తినవారకల్లా తినే మందంతా లేచి ఏమంటారు, పులిరాజు అల్లుడు చూసినవా ఎంత మంచిగా ఉన్నాడు, కుడికారు కుట్టా ఎడమకారు వండి ఈపుల గూని గూని మీద కూడా రాసపుండు, ముక్కుల గండవార తల మీద మాదపుండు, ఈ పుటీగలు 20 లక్షలు, బొంగుటీగలు నన్ను లక్షలు. షీ పెద్ద లోకులం పెద్ద లోకులం అన్నారు కనుక కుట్టాదో అని కూడుకున్నారు అని బిడ్డలు. ఈ కుట్టాదోడు మీ అల్లుడా అని అందరూ నవ్వుతారు. నవ్వేవారకల్లా అటువంటి నవ్విన నాపశైన పండుద్దన్నట్టు ఈ ఏడుగురు పిలగన్లు ఎప్పుడైతే ఇత్తారులు అన్నం లేకుండా తిన్నారో ఆ గడియ పట్టలేదు, గంట పట్టలేదు, పరమాత్ముడిచ్చినటువంటి పట్టు దుశాల గప్పుడు ఊసిపోయి ఆగంపురాజు కుష్టాది రోగం మాయమై అగో అటువంటి ఒక్క ఎప్పటోలే ఎడవన ఎండి జడలు కుడిన బంగారు జడలతోని నిజ రూపం ఎత్తిండయ్యా ఆగంపురాజు. సభికులంత మెచ్చి సప్పట్లు కొట్టిండ్రు. అప్పుడు రాజు వచ్చి ఏమన్నాడు, కొడకా నీ తీర నాకు అటువంటి ఏడుగురు మనవలు పుట్టిండ్రు, మరి నా బిడ్డలు నిన్ను ముట్టలేదంటారు, పట్టలేదంటారు, ఈ వారికి ఊళ్ళెవరు నిన్ను చూడలేదు, మేం కూడా చూడలేదు. ఇప్పుడు చెప్పు చిన్నోడాను వచ్చిన సంగతి.
అయ్యో ఇప్పుడు ఎప్పుడు సినోడాను వచ్చిన సంగతి.
ఇక ఉత్తరాది మరి దక్షిణాది నీ ఊరు ఎక్కడుంది,
ఉత్తరాది దక్షిణాది నీ ఊరు ఎక్కడుంది?
ఇక మానుగొన్న నీ భూములెక్కడా మందరాములేవి,
అయ్యో మానవన్న నీ భూములెక్కడా మందనములేడా?
అయ్యో తీరుగొన్న నీ భూములెక్కడా తిప్ప పూరవేది
తిరువన్న నీ భూములెక్కడా తిప్పపూరమేది?
చెప్పువనే వారి కళ్ళ అటువంటి ఒక్క పిల్లగాడు కళ్ళ చూసిండు. అయ్యా నా తల్లి గుర్తు తెలియదు, తండ్రి గుర్తు తెలియదు, అమ్మ పాలు తాగలేదు, అమ్మ వల్ల ఊగలేదు, కమ్మనైన అమ్మ మాట నేను తలలోపల నోసుకోలే, నన్ను కన్న తల్లికేరక నన్ను మోసిన కింద భూదేవి కెరక చూసిన ఆకాశమేరక నాకు తెలియదు అన్నాడు. అనంగరే ఆకాశవేరి ఏమన్నది, కొడక, నీ తండ్రి యాదగిరి మహారాజు, నీ తల్లి పుష్పనీల, అగో నీ బాపమ్మ గనకనేమి నీలమ్మ చేసిన పనికిదని రాగి రేకు వీన పత్రం మీన రక్షగొట్టి అరార అనుకుంటా రాగి పత్రం వచ్చి పిలగాని కాళ్ళ కాడబడ్డది. అది చదివే వారికి ఏమున్నది కొడక, మీ యొక్క పట్నమైన గాని మీ యొక్క పట్నం దేవగిరి పట్నం, మీ తాత దేశపతి మహారాజు, మీ బాపమ్మ నీలవతి, నీ తండ్రి యాదగిరి మహారాజు. మేన పిల్లలు చేసుకోనంటే ఇల్లెల్ల కొడితే రెడ్డిరాజుల పట్నం పోయి రెడ్డిరాజు భూలక్ష్మి గన్న బిడ్డ పుష్పనీలను పెళ్లి చేసుకొని వచ్చిండు. మీ తండ్రిని చూసి ఆ పిల్ల ఏమన్నది మల్లె తోటల్లో అన్నప్పుడు, ఈ పిల్లగాడు నన్ను చేసుకుంటే ఎడవన ఎండి జరలు కూడిన బంగారు కొడుకును గంటనంటే ఆ మాట విని మనం ఆడిండు. మరి సంతానం అయితలేదని బాధ పెడితే నాకు తపస్సు పడితే నేను లోకాల శంకరుణ్ణి ఫలమోడి కట్టిన. అగో మీ తండ్రి ఉద్యోగానికై ఢిల్లీ హస్తినాపురి పట్టం పోతే మీ బాపమ్మ మంత్రసాన్ని కట్టుకొని నువ్వు పుట్టినాక నిన్ను తీసుకుపోయి దయ్యాల గుట్ట మీద వారేసిండ్రు. పుత్రాన్ని తీసుకొచ్చి మీ తల్లి పక్కన పెడితే పుత్రాన్ని కన్నది పొలమారు కీడని తల్లి చెప్పిన మాట పట్టుకొని తలవారులు కప్ప చెప్పి తలకాయ కోసుకరమ్మన్నాడు. తలకాయ నరుకుతే పూల దండలు పడ్డాయి, కాళ్ళు నరుకుతే కడియాలు పుట్టినాయి. ఈమె జత్తలేదని నాలె బిడందవ్వి నాలె బొయ్యారముల మీ తల్లినేసి బయటికి వెళ్లకుండా బండడ్డం పెట్టిండ్రు. మీ తల్లి నాలె బిడం లోపలున్నది కొడక అని చెప్పి మరి అటువంటి ఒక్క ఉత్తరముల రాసి ఉన్నది. ఉత్తరం పట్టుకున్నాడు. పులిరాజును కళ్ళ చూసి నీ ఇష్టమైతే నీ ఏడుగురు బిడ్డలు నాకు ఇయ్యి, నేను పెళ్లి చేసుకుంటా, ఈ ఏడుగురు కొడుకులను ఎంబడి పెట్టుకొని మా పట్టం నేను వెళ్ళిపోతానన్న వల్లే సరే మంచిది కొడుక తీసుకొని పొమ్మన్నాడు. ఏడుగురు పెండ్లాలకు తాళి కట్టిండు, ఏడుగురు భార్యలు తీసుకున్నాడు, ఏడుగురు కొడుకులను ఎంబడి పెట్టుకొని బాలుడే బాలుడు బయలునాడు, ధీరుడే ధీరుడు బయలునాడు,
బాలుడే బాలుడు బయలునాడు, ధీరుడే ధీరుడు బయలునాడు,
బాలుడే బాలుడు బయలునాడు, ధీరుడే ధీరుడు బయలునాడు.
బాలుడే బాలుడు బయలునాడు, ధీరుడే ధీరుడు బయలునాడు.
ఇక చిన్నంగా చిన్నంగా రో మెల్లంగా మెల్లంగా రా,
చిన్నగా చిన్నగా రా, మెల్లంగా మెల్లంగా రా,
ఇక ఈడికి దగ్గర ఏడికి వస్తున్నాడు.
ఏడికి దగ్గర ఏడికి వస్తున్నారు.
ఇక దేవగిరి రో పట్నం వచ్చి,
దేవగిరి రా పట్నం వచ్చింది.
దేవగిరి పట్నం వచ్చే వరకు దేశపతి మహారాజు వల్ల తాత రాజ్యం వెళ్తాండు. ఇక అలపల తిరిగి వందనం అంటున్నారు.
అలపల తిరిగి వందనం అంటున్నారు.
ఇక దాపల తిరిగి వాళ్ళు దండం పెట్టి
దాపల తిరిగి వాళ్ళు దండం పెట్టి
ఎవర ఏ ఊరు ఏ పల్లె ఏ పట్టణం అనే వరకల్లా తాతని మనవన్ని ఆగంపు మహారాజును అన్నాడు. నా కోడలు పుత్రాన్ని కన్నది పోరగండ్ల కనలేదని దాన్ని ఎప్పుడో అటువంటి కనకలమ్మ బండ మీద కరకర గొంతులు కోపించిన నా కొడుకు ఊరు మీద పిచ్చోడై తిరుగుతాండు. మరి చెట్టు పేరు చెప్పి కాయలమ్మినట్టు నన్ను తాత అని పిలుస్తున్నావు, నా కొడుకు కొడుకుని అంటున్నావు, నేను ఎట్లా నమ్మాలన్నాడు. ఎడవన ఎండి జడల కుడిన బంగారు జడల కొడుకును కన్న కంటనన్నది మా తల్లి. తాత సూడు వారి ఆ పట్టు దుషారది అంగరే ఎడవన ఎండి జడలు కూడిన బంగారు జడలు కనిపించినాయి ఆ తాతకు నేడు.
నేనే కాదు, నాకేడుగురు వెన్లారు, నాకేడుగురు కొడుకులు కూడా ఎండి జడలతోని పైడీలతోని ఉట్టిరు, నా బలగాన్ని చూడు అన్నాడు.
ఒరివేసిండు. ఆ,
8 మంది మనవల చూసేవారికల్లా తాతకు సంభ్రమం అనిపించింది.
ఏయి బలగం.
మరి కథ ఎట్లా నడిచింది కొడుకు అంటే, నీ ప్రేమగల్ల పెళ్ళము, మరి మా బాపమ్మ అటువంటి నీలవ్వ చేసిన పని ఇది.
ఆ, ఆ, ఆ,
నేను పుట్టినాక నన్ను దయ్యాల గుట్ట విన వారేసి మా అవ్వను తలకాయ కోసుకరమ్మన్నదాట, ముసల్లాన్ని పట్టుకరాపమ్మని వారికల్లా నాయన ఏడుగురు బట్టలు వేయరు, నీలమ్మను గుంజుకచ్చిర్రు.
ఆ, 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 ఆ,
గుంజుకచ్చి పాపకారిదాన బట్టకారిదాన మన కోడలు కొడుకును కంటే పుత్రాన్ని కన్నదాని దాన్ని అటువంటి తలకాయ కోసుకరమ్మంటివి. ఆగో మనవడచ్చిండే, మనవనికి పుట్టినోళ్ళు కూడా వచ్చిర్రు, ముని మనవల చూడు అనేవారకల్లా చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముతాండు అన్నది. ఏంది చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముతానా, తీర్ర దీన్ని కుటుంబానికి గట్టేసి కొట్టుర్రు అనేవారికల్లా గప్పుడు నా ఇన్న గిద గిద ఉరికచ్చి మనవాని కాళ్ళ వీణా పడుతున్నదో,
మనవాని కాళ్ళ మీద వాడుతున్నదో,
నా తప్పులు మన్నించవయ్యా నా మనవడా,
నా తప్పులు మన్నించవయ్యా నా మనవడా,
నా తనువులు కాపాడవయ్యా నా మనవడో,
నా తనువులు కాపాడవయ్యా నా మనవడో.
నా అన్నగాని బిడ్డను నా కొడుకు చేసుకోలేదా అని కడుపు లోపల పెట్టుకొని నీ కన్న తల్లిని తలకాయ ఓపించిన ఏ పాపమో కొట్టినా కొడుకు మళ్ళా పెళ్లి లేదు, పేరంటం లేదు, ఊరు మీద పిచ్చోడై తిరుగుతాండు అనేవారకల్లా మా అమ్మ చచ్చిపోలేదు, మా తల్లి సత్యవంతురాలైతే బ్రతికే ఉంటది ఆగువని ఏడుగురు కట్టుకోళ్ళు ఆనాడు చంపుదని తోలినావు కదా, వాళ్ళని విలిపివన్నాడు. ఏడుగురు కట్టుకోళ్ళని తెచ్చారు. మరి మా అవ్వ తలకాయ కోసిర్రా అని అడిగాను. ఆమె సత్యవంతురాలయ్యి ఆమె తలకాయ దిగలే, ఏడ నరుకుతాడ కంటెలు కడియాలైతే కత్తులతోని నాల బొయ్యారము దవ్వి ఆ నాల బిడవు లోపల మీ తల్లి నుంచి బయటికి రాకుండా బండడ్డం పెట్టిన మరి సచ్చిందో బతికిందో మాకు తెలియదు అన్నారు. సత్యవంతురాలైతే సత్యానికి సాగుండది, మంచికి మరణం ఉండది. ఏడపాతి పెట్టినరు అక్కడికి పల్లాకి పట్టుకొని పోయి ఆ బండ తీసి చూడుండ్రు, బతుకుతే మా తల్లిని పట్టుకరా పోని అన్నాడు. ఏడుగురు కట్టుకోళ్ళు పల్లాకి పట్టుకున్నారు. నాయన నర్రాజంగలి కొర్రడివి కనకలమ్మ బండ కాడికచ్చి ఆ బండను బందుకు జరిపేవారకల్లా ఆనాడు ఎట్లా కట్టిన చీరతో ఉన్నదో ఆగో గట్టనే ఆ నారే బిడముల వండుకొని ఉన్నది. సత్యవంతురాలు శివుని వరాన సత్యానికి సావు లేదు, మంచికి మరణం లేదు. ఆమెను పల్లాకిలు వేసుకొని కచ్చిరికాడికి తీసుకొచ్చారు. తీసుకొచ్చే వారకల్లా కన్న తల్లికి నోటిగుంట మాట లేదు, కంటిగుంట సూపు లేదు. నోటికున్న కప్పతాల ఊడవీకి కన్న కొడుకు గిన్ని పాలు తీసుకొచ్చి తల్లి నోట పోసి, శంకర అటువంటి నా కన్న తల్లిని నువ్వే బ్రతికి అన్నాని పదేళ్ల పప్పది పట్టుకొని ఓం ఓం శంకర ఓం హర శంకర
ఓం ఓం శంకర ఓం హర శంకర
పాగిమాము శంకర పార్వతీ గదీశ్వర,
పాయి మామ శంకర పార్వతీ ఈశ్వర,
మీది కంచు దేవులాడయో కాలింగారం అడగయో,
కంసుదేవులాడయో కాళింగల మడిగయ్యో,
ఇక ఎద్దు నెక్కలింగడో గద్దనెక్కి రంగడో,
ఎద్దునెక్కలింగడో గద్దెనెక్క రంగడో,
ఇక హంస ఎక్కి బ్రహ్మరో ఆటలాడుతున్నారా.
హంసేకి బ్రహ్మరో ఆటలాడుతున్నారు.
ఇక దిక్కు నీవే అంటిరా, దీవు నీవే అంటిరా,
దిక్కు నీవే అంటిరా, దేవుని అంటిరా,
ఇక నా మొర వినవా నన్నుగా ఉరా దేవా.
నా మొర వినవా మమ్ముగాను రా దేవా.
శంకర భయంకర పాప భయంకర ఎక్కడున్నావు మా తల్లికి ప్రాణం పోయి వారికల్లా పరమాత్ముడు అభయస్తం దింపంగనే ఆ కన్న తల్లిని అయిన మూసిన కన్ను తెరిచింది. తెరిచేవారికల్లా ఎదురుంగ కొడుకును చూసేవారకు ఎడవన ఎండి జడలు కూడిన బంగారు జడలు మెరుతున్నాయి. ఎట్లెట్ల కొడుకు ముఖం చూసిందో గట్ల గట్ల తెలివి కచ్చి లేచి కూసున్నది పుష్పనీలదేవి.
రామ.
24 ఏళ్లకు కొడుకును చూసేవార కళ్ళ గండివైన చెరువు తల్లికి రెండుకున్నట్టయింది. కొడుకును దగ్గరికి తీసుకొని కొడుకా నువ్వు బ్రతికే ఉన్నావురా, పాపకారి మా అత్త కటకట దాని మీద మన్నెత్తు కచ్చిపోయే మంత్రసాన్ని కట్టుకొని కొడుక నిన్నెక్కన్నో దాచిపెట్టి పుత్రము తీసుకొచ్చి పక్కన పెడితే నీ తండ్రి నన్ను కట్టుకొల్ల కప్ప చెప్పిండు. ఆ రంగరే అమ్మా జరిగిన దాని గురించి బాధపడకు, గతం గత పోని అని.
ఓయ్.
మరి మా తండ్రి ఎక్కడున్నాడంటే ఊళ్ళో మరి ఎడ తిరుగుతాడో పిచ్చోడై అన్నారు. సుంకరొల్లం తోలి నా కొడుకును పట్టుకరాపమ్మనే వారికల్లా 24 ఏళ్ళు తిరిగిండు పిచ్చోడై.
ఏయ్.
ఆయనను తీసుకొని వచ్చి మరి నీ భార్య పుష్పనీల బ్రతికే ఉన్నది చూడు కొడుక నువ్వు అన్న కొడుకు బ్రతికే ఉన్నాడనంగనే ఎడవరై ఎండి జడలు కుడిన బంగారు జడ కొడుకును చూసేవారు కల్లా అగో పిచ్చి మాయమై భార్యను ఏర్పాటు చేసి కొడుకును దగ్గరికి తీసుకొని బిగ్గర అడుగుకున్నాడయ్యా యాదగిరి మహారాజు.
ఏయ్. ఏయ్.
మరి ఇల్లంతెవరు కొడుకంటే ఇల్లు పులిరాజు బిడ్డలు ఏడుగురు నా భార్యలు. అగో ఈ ఏడుగురు కొడుకులు నాకు వరాన పుట్టిరు, నా తీరున్నారు చూడు నానానంగనే మనమల చూసుకుంటా సంబరపడతాండు సంతోషపడతాండు. గప్పుడు తాత అన్నాడు కదా, కొడుక యాదగిరి మహారాజా ఈ రాజ్యం నువ్వేలురా అన్నాడు. నానా ఈ రాజ్యం నేనేలా, నేనెంత మంచిగా రాజ్యం వెళ్ళా గాని పిచ్చోడు అంటారు నన్ను, వచ్చిన పేరు పోదు, నా కొడుకు ఈ రాజ్యం పట్టాభిషేకం కడతా అని గానాడు మనవడైనటువంటి అయిన మరి అటువంటి ఒక్క పిలగాడు ఆగంపు మహారాజుకు యువరాజ పట్టాభిషేకం కట్టిండు ఆ తాత నేడో.
ఏయ్. ఆయ్ రమ.
అత్తచ్చింది కాళ్ళ వీణ పడ్డది, బిడ్డ నా తప్పులు మన్నించు, నా తనువులు కాపాడు, గింత సత్యం నీ దగ్గర ఉన్నదని నాకు తెలియదు, నిన్ను కత్తలతో నరికినా జావలేదు, కడుపుల పిండె ఉండంగా మందు పోసినా నువ్వు జావలేదు, పునీతురాలవు బిడ్డ, ఈ తప్పంత నాది, నా కొడుకుది కాదు, నా భర్తది కాదు, నా కన్నవే పెట్టు మన్నే పెట్టని కాళ్ళ వినబడ్డది. అత్త ఎంతైనా గాని నా భర్తకు జన్మనిచ్చిన దానివి, అత్త అంటే నాకు తల్లితో సమానం, మామంటే నా కన్న తల్లితో సమానం, నేను అంత మర్చిపోతానా తల్లిలో నిన్ను చూసుకుంటానన్నది.
ఓయ్.
అత్తమామ సేవ నిత్యం ఎత్తి చేస్తున్నది అటువంటి ఆ తల్లి పుష్పనీల ఏడుగురు కొడుకులతోని కోడళ్ళతోని మనవలతోని కులమంతా కలిసింది, కూరాడు ఉలిసింది, కట్టం తొలగింది, గడ్డకు పడ్డది.
అందుకే అంటారు నాయన బెరుకులున్న చేనే బరకతట. అగో ఆ తల్లి వంశమే నిలిచి మరి ఎప్పటి వలన అయినా రడభేరి మోగిచ్చి అటువంటి కొడుకు ఆగంపు మహారాజు రాజ్య పరిపాలన చేస్తున్నాడు. నెలకు 3 వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు వండుతున్నాయి. సుందర నందన ఉద్యాన వనములతోటి సుమపరిమళాలతోని రాజ్యము దేశం పాడి పంటలతోని ప్రసిద్ధిగాంచుతున్నది. పైనున్న దేవతలు కుసుమ వర్షాలు కురిపిస్తున్నారు. వాళ్ళ చనిపోయిన పెద్దలు స్వర్గం నుంచి ఆశీర్వదించుతున్నారు. పోయిన పెద్దలు స్వర్గం చేరిండ్రు. అగో వాళ్ళెట్ల స్వర్గం చేరిండ్రో చనిపోయినటువంటి మరి అటువంటి ఒక్క నాయన మరి రెడ్డి రాజుల ఓదన్న జీవాత్మ గట్ల స్వర్గం చేరని ఓ రామ రామ. ఈడికి యాదగిరి మహారాజు కథ సంపూర్ణమైంది. ఎవరు?